సోషల్ మీడియాలో ఏ కొంచెం యాక్టివ్గా ఉండేవారికైనా పరిచయం అవసరం లేని పేరు షణ్ముఖ్ జస్వంత్. అవకాశాల కోసం వెతుక్కోకుండా యూట్యూబ్లో తన టాలెంట్తో గుర్తింపు తెచ్చుకున్నాడు షణ్ముఖ్. సాఫ్ట్వేర్ డెవలపర్ సూర్య లాంటి వెబ్ సిరీస్లు షన్నుకి మంచి ఫాలోయింగ్ తెచ్చిపెట్టాయి. ఆ సిరీస్ తర్వాత బిగ్ బాస్ హౌస్లో కూడా వెళ్ళాడు, కానీ అక్కడ కొంచెం నెగిటివిటీని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈలోగా రీసెంట్ గానే తన పర్సనల్ లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరగటం, అరెస్ట్ ఇలా కొన్ని విషయాలు జరగటంతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే షన్ను సైలెంట్ అయిపోయాడు. ఆ తర్వాత పెద్దగా బయట కూడా ఎక్కడా కనిపించలేదు. అయితే షన్ను రీసెంట్ గా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తన ఫ్యాన్స్ తో ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నాడు. ఎప్పుడెప్పుడా అని తన ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న అప్డేట్ తో వాళ్ళని ఖుషీ చేశాడు షన్ను. అతి త్వరలోనే ఈటీవీ విన్ లో ఒక వెబ్ సిరీస్ తో రాబోతున్నాడు. వెబ్ సిరీస్ పేరు లీలా. ఈ రోజు ఆ సిరీస్ ఓపెనింగ్ కార్యక్రమాన్ని ఫిల్మ్ నగర్ టెంపుల్లో ఘనంగా నిర్వహించారు. నేను లీలా అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నామంటూ పోస్ట్ చేశాడు షన్ను. ఈ వెబ్ సిరీస్ లో షన్నుకి జోడీగా అనగా అజిత్ నటించబోతున్నారు. ఈ పోస్ట్ చూసిన వారు congrats and all the best అంటూ కామెంట్స్ పెడుతూ షన్నుకి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు.